హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు హ్యాపీనెట్స్ ఫేజ్ 1 దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ఎన్సీసీకి ఆనుకొని ఇక్కడ డీవాటరింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రైతులందరూ వచ్చారండి. వాళ్ళ మాటల్లో ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకుందామండి. సార్, ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పండి కొంచెం మీ మాటల్లో.
ఇక్కడ 70 ఎకరాలు ఎన్సీసీ వాళ్ళు కలెక్ట్ చేశారండి. హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ ఇది. మొత్తం 70 ఎకరాలు ఫస్ట్ ఫేస్ అండి. ఇవాళ ఇప్పుడే 4:30కి మంచి టైం అని డీవాటరింగ్ శంకుస్థాపన చేసి, రీశంకుస్థాపన చేసి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి వర్క్ స్టార్ట్ చేశారండి. ఇది దాదాపుగా 70 ఎకరాల్లో వాటర్ లాగటానికి మినిమం 10 to 15 days పడుతుందండి. ఇంకా ఏమన్నా వాటర్ ఇంకా ఊరితే ఇంకా ఎక్కువ టైం కూడా పట్టవచ్చు. ప్రస్తుతానికి ఈరోజు డైరెక్టర్ గారు, ఎన్సీసీ డైరెక్టర్ గారు వాళ్ళందరూ వచ్చి వర్క్ స్టార్ట్ చేశారండి. చూడాలి, ఇవాళ రేపు లాగితే దీనికి ఎంతవరకు ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, ఎంత టైం పడుతుంది అన్నది 2-3 రోజుల్లో మనకి పూర్తి క్లారిటీ వస్తుందండి.
ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడండి?
ఇక్కడ మన హైకోర్టు పక్కనేనండి, ఇది నేలపాడు
నేలపాడు అండి.
నేలపాడు గ్రామం.
హైకోర్టుకి వాకబుల్ డిస్టెన్స్ అండి అది సార్.
సార్, ఇది లోతు ఎంత ఉంటుందండి సుమారు అంచనా?
6 ఫీట్ ఉండిద్దండి.
6 ఫీట్ ఉంటుందండి. 2 ట్రాక్టర్లతో అయితే వర్క్ స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఈరోజు 2 ట్రాక్టర్లు అండి. ఈవినింగ్కి ఇంకో 2 ట్రాక్టర్లు యాడ్ అవుతాయండి.
ఓకేనండి, అదండి సంగతి. ఇక్కడైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఇప్పుడే శంకుస్థాపన చేశారు. ఈ రోజు నుంచి డీవాటరింగ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా స్పీడ్గా జరిగే ఆలోచన అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా క్లియర్ చేసేసుకొని ఈ 70 ఎకరాల్లో కన్స్ట్రక్షన్ అనేది మొత్తం మొదలు పెడతానికి వీళ్ళు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారండి. ఇదే ఉందండి, ఇంకో 15 రోజుల్లో అన్ని వర్క్లు స్టార్ట్ అవుతున్నాయి అమరావతిలో. అందులో భాగంగానే ఇక్కడ చాలా స్పీడ్గా అనేది ఊపందుకుందండి. ఇంజనీర్స్ వచ్చారండి, ఎన్సీసీ కంపెనీ వాళ్ళు వచ్చారండి, ఊళ్ళో రైతులు వచ్చారు, చాలామంది వచ్చారండి. ఇదిగోండి మనకు కనపడే బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా మొత్తం డెవలప్ అవుతుందండి త్వరలో. ఇక నుంచి మన రాబోయే 3 ఏళ్లలో మొత్తం అమరావతి కన్స్ట్రక్షన్ చాలా ఊపందుకొని అమరావతి రాజధానిలోని కలకల్లాడుతూ నిత్యం 40 నుంచి 50 వేల మంది వర్కర్స్, ఇంజనీర్స్ మొత్తం మంచి హడావుడిగా సందడిగా కనబడుతుందండి. మీకు ప్రతిరోజు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అది కనపడేది ఎన్సీసీ కంపెనీ. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి మీకు ఒకసారి కవర్ చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్సీసీ కంపెనీ వాళ్ళు కొత్తగా క్యాంప్ అనేది సెట్ చేసుకుంటున్నారండి. వర్కర్స్ కానీ ఏదైనా కానీ వర్క్లు అనేది స్టార్ట్ అవుతున్నాయి కదా త్వరలో. దానిలో భాగంగా బాగా చాలా స్పీడ్గా ఇక్కడ పిల్లర్స్ వేసుకొని కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే మనకి సమయం తక్కువగా ఉంది. దానివల్ల ఏంటంటే వచ్చే 10-15 రోజుల్లో వర్కర్స్ వచ్చేస్తున్నారు, చాలామంది ఎంప్లాయీస్ వస్తున్నారు. దీనివల్ల ఏంటంటే అన్ని పనులు ఇప్పటి నుంచే బాగా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయండి. మనకి అక్కడ దూరంగా కనపడేది ఏంటంటే విట్ కాలేజీ అండి. ఇక్కడ నుంచి కొంచెం మనకు దూరంగా కనపడింది చూసారా, విట్ కాలేజీకి దగ్గరలో ఉన్నామండి, నేలపాడు గ్రామంలో. మనకి ఇక్కడ సమీపంలోనే హైకోర్టు ఉందండి. ఇవన్నీ అంతకుముందు కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్స్ అన్నమాట.
7492.
సీట్లో కూర్చొని క్లచ్ మూసి.
ఇక దానికి ఏం లేదు, ఒకటే ఎదరపని పోతాం.
ఆ నెంబర్ కాదు, ఆ నెంబర్ చేయమాకు, ఈ నెంబర్ కొట్టు.
అదే అదే కాలు కాలు
ఉండు ఎక్కడ
తీసి
ఈ కొంచెం ఈ ఎక్కడ
అవసరం లేదు.
9 09 01.
ఇది ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈరోజు అయితే వర్క్ ఇక్కడ ఈ విధంగా స్టార్ట్ అయిందండి. మంచి రోజు చూసుకున్నాయి. ఇక పసుపు కుంకుమతో పూజ కూడా జరిగిపోయింది. ఇక నుంచి మనకి నాన్ స్టాప్గా అన్ని వీడియోలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్కి ఎవరినైతే సబ్స్క్రైబ్ చేయండి.
డబల్ పంప్ సెట్ కావాలండి.
Okay friends.